Hi friends, welcome to KHAIRUNNISA'S KITCHEN. సలాం వాలేకుమ్, నమస్తే. ఈరోజు మనం కేక్ చేసుకుందాము కొలతలతోటి. మనం కేక్ కుక్కర్ కూడా ఉంది, మామూలుగా కూడా ఉంది, చేసుకుందాము. మామూలుగా కడాయిలో కూడా చేసుకోవచ్చు, మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం మైదా కొలుసుకుందాము. రెండు కప్పుల మైదా కొలుసుకుందాము. ఇంకో కప్పు కొలుసు, రెండు కప్పులు వేసుకున్నాము కదా, ఒక కప్పు జల్లిచ్చేసాను. ఇప్పుడు మనం ఇంకో కప్పు వేసుకుంటున్నాను. దీంట్లో మనం సోడా వేసుకుందాము. ఒక కాలు స్పూన్ వేసుకుందాము తినే సోడా. బేకింగ్ ఏమో ఒక్క స్పూన్ వేసుకుందాము బేకింగ్ పౌడర్. ఇప్పుడు నేను ఒక స్పూను బేకింగ్ పౌడర్ తీసుకున్నాను, ఈ పిండిలో వేసేస్తాను. ఈ కాలు స్పూను తినే సోడా తీసుకున్నాను చూడండి, ఇది దీంట్లో వేసేస్తాను. రెండు కలిపి జల్లిస్తాను. జల్లిస్తే ఏమవుతుందంటే కలిపి కలుస్తుంది, లేకపోతే సోడా ఎక్కడన్నా ఉంటే టేస్ట్ మారిపోతుంది నోట్లో. అందుకోసం ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టి మనం దీంట్లో పంచదార ఒక కప్పు వేసుకుందాము. ఒకటిన్నర కప్పు మనం షుగర్ తీసుకుందాము. ఈ మిక్సీ జార్లో వేసి మనం దీన్ని పౌడర్ చేసుకుని వద్దాము. ఈజీగా ఉంటుంది కలిసేటప్పుడు. ఈ ఒక కప్పు ముందు నూరుకొని తర్వాత అరకప్పు మళ్ళీ పౌడర్ చేసుకుంటాను. తీసుకెళ్ళి పౌడర్ చేసి తెచ్చి మీకు చూపిస్తాను. దీంట్లో మూడు గుడ్లు వేసుకుందాము. మూడు ఎగ్స్ వేసుకున్నాము. ఇప్పుడు మనం ఈ పంచదార పౌడర్ చేసుకొని వచ్చాము కదా, ఈ షుగర్ పౌడర్ ఈ గుడ్డుల్లో వేసేద్దాము. అసలు ఏం వద్దు, మీతో టీతో కావాలంటే కొంచెం షుగర్ వేసుకోవచ్చు.
ఒక కప్పు వేసుకోవచ్చు, నేను ఒకటిన్నర వేసా, తగ్గించుకోవచ్చు. టీతో తినేవాళ్ళు షుగర్ వద్దు అనుకుంటే లైట్గా కూడా చేసుకోవచ్చు, షుగర్ వేసుకోవాలని ఏం లేదు. ఇప్పుడు మనం దీంట్లో ఈ కప్పుతోనే మనం ఒక కప్పు ఆయిల్ తీసుకుందాము. వెన్నన్నా తీసుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ అన్నా తీసుకోవచ్చు, ఆలివ్ ఆయిల్ అన్నా తీసుకోవచ్చు. కానీ ఆయిల్లో స్మెల్ ఉండకూడదు, ఏ ఆయిల్లో కూడా స్మెల్ ఉండకుండా దాని వాసన రానిది ఉత్త సన్ఫ్లవర్ ఆయిలే కదా, దాంట్లో ఫిల్టర్ చేసింది డబర్ ఫిల్టర్ది, పచ్చి నూనె కాకుండా ఫిల్టర్ చేసిన నూనె స్మెల్ లేనిది తెప్పించుకోవాలి దీంట్లో వేస్తానికి. ఇప్పుడు నేను వెన్న కరబెట్టుకున్నాను, ఒక అరకప్పు ఉంది వెన్న. మళ్ళీ కప్పులో వేస్తే మళ్ళీ కప్పుకు అంటుకుంటుందని దీంట్లోనే కాగబెట్టిన దాంతోనే వేసేస్తున్నాను. వెన్న వేయాలని ఏం లేదు, కొంచెం వెన్న ఉండింది ఒక అరకప్పు వేసుకున్నాను. దీంట్లో మనం ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ తక్కువగా కూడా వేసుకోవచ్చు, అంత వేసుకో అవసరం కూడా లేదు. ఇప్పుడు నేను దీంట్లో కొంచెమే తీసుకున్నాను చూడండి, ఆయిల్ వేసేసుకుంటాను. ఎంత మనం దీన్ని బీటర్ తోటి గిలకేసుకుంటాను. బీటర్ లేని వాళ్ళు అది గుడ్డు కొట్టేది ఉంటుంది కదా, దాంతో బాగా కొట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను గిలక కొట్టుకొని మీకు చూపిస్తాను. కరెంటు దగ్గరికి వెళ్ళాలి కదా, తీసుకొని అయిపోయింది, తీసేద్దాం మనం. గ్యాస్ మీద పెద్ద వెజల్ పెట్టుకున్నాను వేడి అవటానికి. అప్పుడు దాకా మనం పిండి కలుపుకున్నాము. ఒక పది నిమిషాలు వేడైన తర్వాత మళ్ళీ వచ్చి దీంట్లో మనం కేక్ పెట్టుకున్నాము. వెజల్ తీసుకున్నాను, దీంట్లో వెన్న కాగిపెట్టి ఉన్నాను చూడండి. అందుకోసం నేను ఏమన్నా బటర్ పేపర్లో ఇవి వస్తాయి కదా, ఇవి దాచిపెట్టుకుంటాను. ఇలాగా దాచిపెట్టుకొని ఈ దీక్షలో పరిచేస్తాను నేను. వెజల్లో అన్ని పేపర్లు ఇలాగా పేర్చేస్తాను కేక్ కోసం. సైడ్స్లో కూడా పే పేర్చుకుంటాను ఇలాగా. పేర్చుకున్న తర్వాత మళ్ళీ మైదా వేసుకున్నాము, బేకింగ్ సోడా అన్నీ వేసుకున్నాము కదా. ఇప్పుడు కొన్ని టూటీ ఫ్రూటీలు వేసుకున్నాము.
కొంచెం వేరే కలర్ కూడా వేసుకుందాము. ఇప్పుడు మనం ఈ వెనీలా ఎసెన్స్ వేసుకుందాము. ఒక స్పూను వెనీలా వేసుకుందాము. ఇప్పుడు మనం దీన్ని అన్నిటినీ కలుపుకుందాము. ఇప్పుడు దీన్ని తొందర తొందరగా కలిపేయాలి. మనము తడి చేసినప్పుడు బేకింగ్ ఇది పొంగటం స్టార్ట్ అవుతుంది కేకు. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందాము. మనం ఇది కొట్టి పెట్టుకున్నాం కదా గుడ్డు అన్నీ కలిపి, దీన్ని ఓ అని ఏం అక్కర్లేదు, పొంగిపోతుంది. గట్టిగా అయితే పాలు కూడా పోసుకోవచ్చు, పర్వాలేదు. పలసగుంటే పిండి చాలు, లేకపోతే ఒక్కొక్కసారి గట్టిగా అవుతుంది కదా పిండిని బట్టి మైదాన్ని బట్టి, అప్పుడు మనం పాలు కలుపుకోవచ్చు, బాగా మెత్తగా వస్తుంది. పిండినంతా శాంతంగా కలిపి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పాలు కలుపుకుందాము. స్పూన్ లెక్క నాలుగు స్పూన్లు వేసుకుందాము. పలసగా అవుతుంది. కలిపి ఇలాగే కలుపుతూ ఉంటాం, కొంచెం కొంచెం పట్టేదాకా ఎలాంటి కన్సిస్టెన్సీ వస్తుందో దీని పలసదనం చూపిస్తాను మీకు. ఇంకొన్ని పాలు కలుపుకుంటాను. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం కలర్ వేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే ఎల్లో కలర్ వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం, అది మీ చాయిస్. అండి కొంచెం వేస్తాను, కొంచెం అంతే, ఎక్కువ నేను అంతే వేస్తాను. ఒక పించే పించేసి శాంతంగా మళ్ళీ ఇవన్నీ కలిపి ఇలాగా మిక్స్ చేసి ఒక్క పించే వేసాను నేను. కలర్ ఇష్టం లేకుంటే వేసుకోవద్దు. బేకింగ్ పౌడరు కొంచెం పవర్ తక్కువైతే కొంచెం వేసుకుంటున్నాను నేను ఇలా, ఎందుకంటే కొంచెం పాతది బేకింగ్, కొత్తది అయితే ఒక స్పూన్ చాలు. నాది కొంచెం పాత పడిపోయింది, ఇంకో అర స్పూన్ వేసుకున్నాను. కలిపేసి ఇంకా వెజల్లో వేసేస్తాను. ఇలాగా పేపర్లు పెంచి పేర్చేసాను చూడండి. ఇలాగా పడాలి, రిబ్బన్ లాగా పడాలి చూడండి, పడుతుంది చూడండి రిబ్బన్.
గట్టిగా ఉంటే కూడా పాలు కలుపుకొని దాన్ని రిబ్బన్లాగా చేసుకోవాలి. అంతా తుడిచి వేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు నాకు బటర్ పేపర్ ఉందని నేను వేసుకున్నాను. లేని వాళ్ళు ఏం చేయాలంటే నూనెన్నా నెయ్యి అయినా పూసి దాన్ని దాని మీద ఇలాగా మైదా స్ప్రింకిల్స్ చేసుకోవాలి. చేసుకొని ఆ మైదా దాంట్లో ఉంటుంది కదా దీక్షలు, అది అది దులిపేయాలి. దులిపేసి ఇలా పిండేసేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర బటర్లు తెప్పించుకుంటూ ఉంటాను నేను. ఈ పేపర్ నేను పడేయను, బటర్ పేపర్ యూస్ చేసుకుంటాను. ఇప్పుడు నేను శాంతంగా ఇది తుడిచి దాంట్లో వేసి మళ్ళీ మీకు శాంతంగా కలిపేసాను. ఇలాగా ట్యాప్ చేసుకొని మనం తీసుకెళ్ళి దీన్ని పొయ్యి మీద పెట్టేద్దాము. కాగుతూ ఉంది, వేడి అవుతుంది వెజల్. వెజల్లో తీసుకెళ్ళి పెట్టేస్తాను. దీన్ని అస్సలు ఇరవై నిమిషాలు అస్సలు చూడండి, దీంట్లో గిన్నె పెట్టాను. ఈ వెజలు చూడండి వేడి చేసుకుంటున్నాను. పది నిమిషాలు వేడింది. ఇప్పుడు ఇది పెట్టేసాను దీంట్లో. దీనికి కరెక్ట్గా మూత పెట్టేయాలి. కరెక్ట్గా మూత పెట్టేసాను. ఇప్పుడు దీన్ని నేను ఇరవై నిమిషాలు అస్సలు టచ్ చేయను. పొయ్యి సిమ్ మీద ఉంది చూడండి. ఇరవై నిమిషాలు టచ్ చేశారంటే పొంగకుండా లోపలికి వెళ్ళిపోద్ది. మూత గీత తీయకూడదు ఇరవై నిమిషాలు. కేకు బాగా పొంగింది చూడండి. ఇరవై నిమిషాల తర్వాత చూశాను, ఉడకలేదు. తర్వాత మళ్ళీ నలభై నిమిషాలకు చూశాను, ఉడకలేదు. గంట పట్టింది. పర్వాలేదు, ఎంతసేపు అయినా పట్టాలి, పట్టినా పర్వాలేదు. దీక్షాన్ని బట్టి, వెజల్ని బట్టి, దీని వెట్నెస్ బట్టి ఉడుకుతుంది అది. మామూలుగా మనం మన దగ్గర కేక్ కుక్కర్లు ఉంటాయి కదా, వాటిలో తొందర ఉడుకుతుంది. మధ్యలో హోల్ ఉంటుంది కదా దానికి. ఇప్పుడు చూస్తున్నాను చూడండి, ఏమి రాలేదు చూడండి, అయిపోయింది. బాగా ఉడికింది, బాగా పొంగింది కూడా చూడండి. చల్లారిన తర్వాత మీకు తీసి చూపిస్తాను. కేకు అర కేజీ కన్నా ఎక్కువ ఉంది వెయిటు. చాలా బాగా పొంగింది, బిస్కెట్ లాగా ఉంది, టేస్టీగా ఎంత బాగుందో టేస్టు. ఒక ముక్క నోట్లో వేసుకొని చూశాను నేను. ఇలా చుట్టూతా పేపరు తీసేస్తున్నాము.
ముక్క నోట్లో వేసుకొని చూస్తాను. చాలా టేస్ట్గా ఉంది తింటే. నేను చేసే కేక్ వంట మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వంట మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. దీన్ని నేను బిట్స్ చేసి చూపిస్తాను. చాలా ఈజీ. ఇంట్లో బేకింగ్ పౌడర్ ఉండాలి, వెనీలా ఎసెన్స్ ఉండాలి, మళ్ళీ సోడా ఉండాలి, తినే సోడా. మళ్ళీ ఇంట్లో ఉన్న నూనె చాలు, రెండు రెండు గుడ్లున్నా కూడా చాలు, అరకప్పు నూనె ఉన్నా కూడా చాలు, కొంచెం పాలు ఉంటే చాలు. బాగా ఒక కేకు ప్రిపేర్ అయిపోతుంది. ఈజీగా ఖర్చు లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఇంట్లో ఉన్న సామాన్తోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చేసి పెట్టుకోవచ్చు. నేను విప్పింగ్ క్రీమ్ కూడా నేర్చుకున్నాను. విప్పింగ్ క్రీము చేయటం కూడా వస్తుంది నాకు. కానీ మా వారు విప్పింగ్ క్రీమ్ పూస్తే తినట్లేదు. నాకు వద్దు విప్ విప్పింగ్ క్రీమ్ పూయొద్దు దానికి అంటున్నారు. ఒకరోజు విప్పింగ్ క్రీము చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఇప్పుడు నేను దీన్ని చల్లగా అయిన తర్వాత కట్ చేస్తాను. ఇంకా చల్లగా అవ్వలేదు. చల్లగా అవ్వక ముందు కట్ చేస్తే ముక్కలు ముక్కలు అయిపోద్ది. మీకు నేను కట్ చేసి చూపిస్తాను కేక్ని. చూడండి ఎంత బాగా వచ్చిందో కేకు. మీరు చేసుకోండి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. చాలా బాగుంది కేకు. సేమ్ ఇదే కొలతలతో చూసారు కదా, అలాగే చేసుకోండి. ఇంట్లో చేసుకొని తినటానికి చాలా చీప్ పడుతుంది మనం ఇంట్లో చేసుకుంటే, ఇంట్లో ఉన్న వస్తువులతోనే. Thank you to watch KHAIRUNNISA'S Kitchen. Thank you all.